Triveni Public School Gudivada was established in the year nineteen ninety-four. We train our students to be self-disciplined and punctual. Triveni has got a play school for kids with effective teaching techniques. We have got an excellent and dedicated teaching staff with twenty years experience who have taken it as a challenge to shape our students in right path. Students interact with teachers steadfast and aspire the treasure of knowledge. We also train our students with different teaching models to improve their mental ability. Our students have created sensational records in I M O, N S O, I O M, I O S, R M O, B I T S, Olympiads, I I T, E A M C E T, A I E E E, I I T and N I T. In the year two thousand seven, Mister Chukka Ramaya has introduced PACES Institution with I I T Foundation, which enables our students to create wonders in their educational life. Triveni students are provided with updated technology and well-equipped computer labs. Our campus is under the surveillance of C C T V cameras and provided lift facility. We have an expert teaching staff who bring out the hidden talents of the students and carve them into the right sculpture. The potentiality of staff has made the students to participate in various sports and games. Hand in hand, they have bagged innumerable prizes which enables the schools to stand in pride. Triveni provides safe and well-networked transport facilities. Your child is our pride. Admissions are open for play school to tenth standard. For admissions, please contact Triveni Public School, Jagannathapuram, Gudivada. Phone zero eight six seven four two four four one one five and nine eight four nine seven nine six three four five.
TunePocket dot com.
నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. రెండో రోజు అత్యంత ఆసక్తికరంగా సాగిన ప్రజాప్రతినిధుల క్రీడా పోటీలు. ఫైనల్ పోటీల్లో విజయం సాధించిన గుడివాడ ఎమ్మెల్యే రాము టీం. ఈ క్రీడలు తమకు ఎంతో ఆడవిడుపును అందించాయన్న పలువురు ఎమ్మెల్యేలు, మంత్రులు. స్మార్ట్ యుగంలో స్మార్ట్ ఫోన్లకు అంకితం అవుతున్న నేటి తరం యువత ఆన్లైన్ గేమ్స్ కు బానిసలు కాకుండా శారీరక దృఢత్వంపై ఆసక్తి పెంచుకోవాలంటున్న స్టేడియం వాకర్స్ సభ్యులు.
Pocket dot com.
Vijayawada Indira Gandhi municipal స్టేడియంలో ప్రజాప్రతినిధుల క్రీడా పోటీలు సందడి వాతావరణంలో కొనసాగుతున్నాయి. రెండో రోజు బుధవారం వివిధ క్రీడా అంశాల్లో గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము హుషారుగా పాల్గొన్నారు. రెండో రోజు పోటీల్లో మంత్రి నాదెండ్ల మనోహర్ కెప్టెన్సీలో ఎమ్మెల్యే రాము ప్రాతినిధ్యం వహిస్తున్న క్రికెట్ జట్టు ఫైనల్ పోటీల్లో మంత్రి సత్యకుమార్ యాదవ్ టీంపై విజయం సాధించింది. వంద మీటర్ల విభాగంలో జరిగిన పరుగు పందెం పోటీల్లో పాల్గొన్న ఎమ్మెల్యే రాము తృతీయ స్థానంలో నిలిచారు. రెండో రోజు బుధవారం నిర్వహించిన వివిధ క్రీడా విభాగాల్లో తొలి రోజు జోరు హుషారు తగ్గకుండా ఎమ్మెల్యే రాము ఉత్సాహంగా పాల్గొన్నారు.
గుడివాడలో నూతనంగా ప్రారంభించిన లక్ష్మీ టొయోటా షోరూమ్ ను గుడివాడ ఆర్టీఓ ప్రారంభించడం జరిగింది. అనేక సంవత్సరాలుగా ఎంతో మంది ఆదరణ పొందుతున్న లక్ష్మీ టొయోటా గుడివాడలో కూడా తన షోరూమ్ ను ప్రారంభించడం సంతోషాన్ని కలిగించిందని, గుడివాడ ప్రజల ఆకాంక్షలకు అభిరుచులకు అనుగుణంగా షోరూమ్ ముందుకు సాగాలని ఆకాంక్షిస్తున్నట్లుగా గుడివాడ ఆర్టీఓ శ్రీనివాస్ తెలిపారు. వేగంగా అభివృద్ధి చెందుతున్న గుడివాడ పట్టణంలో ఇంటర్నేషనల్ ప్రమాణాలు కలిగిన లక్ష్మీ టొయోటా షోరూమ్ ఏర్పాటు చేయడం అభినందనీయమని, మరో నాలుగు ఐదు నెలల్లో పూర్తి స్థాయిలో సర్వీసింగ్ సెంటర్ కూడా వినియోగదారులకు అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుందని, వినియోగదారులు షోరూమ్ సేవలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో Lakshmi Toyota C E O Ramakrishna, sales general manager Raghava Prasad మరియు షోరూమ్ సిబ్బంది పాల్గొన్నారు.
ఏకాదస్థాన ఫలదా వరదా సుప్రీతా సుప్రసన్న రాజాయ నమః. లోపల లోపల జరగండి. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం వెలిగించిన వారి లోపలికి వచ్చేసేయండి సార్, వెలిగించిన వారి లోపలికి వచ్చేసేయండి. ఓం తత్సర్వం ఓం తద్గురోర్నమః. అంతశ్చరతి భూతేషు గృహాయాం విశ్వమూర్తిషు తం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వమో రుద్రస్త్వం విశ్వశీర్మా దేవీ కాంసోస్మితాం హిరణ్యప్రాకారమాంధ్రాం జలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపక్వే శ్రియం చంద్రాం ప్రభాసామితి సాజ్వలంతీం శ్రియం లోకే దేవతిష్టాముదారాం తాం పద్మినీ
ఒక్క నిమిషం.
పద్మారణే పద్మభువో పద్మాక్షి పద్మసంభవే చంద్రసూర్యాగ్ని సర్వావాం మహాలక్ష్మి ధనమకేతనం వాయోక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే పద్మాత పద్మమే సంచితస్వ వ్యాసా పద్మాసనస్థా శూలకంటకే పద్మముద్రా యథాముఖి.
Congratulations Lakshmi Toyota. Lakshmi Toyota management నాకు వ్యక్తిగతంగా కావలసిన వాళ్ళు. సో అనుకోకుండా ఈ ఊర్లో ఉద్యోగం చేస్తున్నాను నేను. I wish them all the best. Yeah, Lakshmi Toyota కొత్తగా వచ్చారు, సో టూ త్రీ ఇయర్స్ అయినట్టుంది. I think నేను రోజు వాళ్ళతో ఏదో రకంగా మాట్లాడుతూనే ఉంటాను ఎక్కడో చోట. So I wish everyone good luck. దీంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా, all the staff members, wish you all the best. Yeah.
చెప్పాము, అయినా కానీ మీరు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. లక్ష్మీ గ్రూప్ ఇది ఆటోమొబైల్లో we are from last twenty years నుంచి ఉన్నాం ఇదే గ్రూప్లో. Lakshmi we have a different different brands ఉన్నాయి. టొయోటా వచ్చి ఒక టూ అండ్ హాఫ్ ఇయర్ అయింది. సో అక్రాస్ we are across ఆంధ్రాలో ఉన్నాము మేము మొత్తము. ఫ్రమ్ తిరుపతి టు వైజాగ్ దాకా డిఫరెంట్ బ్రాండ్స్తో ఉన్నాము. టొయోటా వచ్చి విజయవాడ, గుంటూరు, ఒంగోలు, వైజాగ్, మచిలీపట్నం, నిన్నే నరసరావుపేట ఓపెన్ చేసాము. ఇప్పుడు ఈరోజు గుడివాడలో చేస్తున్నాము. సో మీ అందరి సపోర్ట్ తోటి మేము ఇక్కడ సక్సెస్ అవ్వాలని, మీకు మా మీ కస్టమర్లు ఎవరన్నా కానీ ఓన్లీ సేల్సే కదా సర్వీస్ లేదని అనుకుంటే మా సర్వీస్ వ్యాన్ కూడా ఉంది. ప్రతి నెల మేము ఇక్కడికి వచ్చి సర్వీస్ క్యాంప్స్ కండక్ట్ చేస్తాము. సర్వీస్ మీకు ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ హెల్ప్లో ఉంటాము.
మీకు చేరువలోనే ఉంటాము. ఇంకా ఇప్పుడు కొంచెం ఈ ఇక్కడ డెవలప్ అయితే డెఫినెట్లీ మేము సర్వీస్ కూడా ఓపెన్ చేసే ఆలోచనలు ఉన్నాయి. కాకపోతే it will take five to six months. ఇక్కడ సమయం ముందు చూసి అసలు ఎలా ఉంది మార్కెట్ అంతా స్టడీ చేసి definitely we will come with the beautiful facility, service కూడా. సో వన్స్ అగైన్ thanks మా కృష్ణ గారు, ఈ సైట్ ఓనర్ గారు, వారి వారి సహాయంతోనే మేము ఇంత బ్యూటిఫుల్గా రాగలిగింది. So once again thanks sir. So మీ అందరి సపోర్ట్ కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
అంటే ఇక్కడ లోకల్లో ఆసిఫ్ అని చెప్పి తను ఈ బ్రాంచ్ ఇన్ఛార్జ్గా ఉండబోతున్నాడు. సో అతను ఆల్రెడీ ఇక్కడ లోకల్ పర్సన్, సో మీ అందరికీ ఆల్రెడీ ముందు నుంచే ఫెమిలియర్ పర్సన్. సో బ్యాంకర్స్ కూడా మీ మీ ఫైనాన్స్ ఆప్షన్స్తో మా వెహికల్స్ని ప్రమోట్ చేస్తూ మాకు బిజినెస్ మీకు బిజినెస్ జరగాలని కోరుకుంటున్నామండి. Thank you, thank you so much అండి, అడగంగానే అందరూ ప్రెజెన్స్ వచ్చినందుకు thank you so much.
Online games కు స్మార్ట్ యుగంలో స్మార్ట్ ఫోన్లకు యువత బానిసలుగా మారుతున్నారు. చిన్న వయసులో శారీరక క్రీడలపై మక్కువ పెంచుకోవాల్సిన విద్యార్థులు స్మార్ట్ ఫోన్లకు అంకితమైపోతున్నారు. చిన్నారులను క్రీడాకారులుగా రూపుదిద్దాలన్న సంకల్పంతో ఎన్టీఆర్ స్టేడియాన్ని నిర్మించి అనేక క్రీడల యందు ఉచిత శిక్షణ అందిస్తుంటే వాటిని విస్మరిస్తున్న చిన్నారులు స్మార్ట్ ఫోన్లకు బానిసలుగా మారి ఎన్టీఆర్ స్టేడియంలో ఎక్కడ పడితే అక్కడ గ్రూపులు గ్రూపులుగా ఏర్పడి ఆన్లైన్ గేమ్స్ ఆడటం కనపడుతుంది. నేటి స్మార్ట్ యుగంలో యువత ఈ విధంగా ఫోన్లకు బానిసలుగా మారటం దురదృష్టకరమంటూ ఎన్టీఆర్ స్టేడియం వచ్చేటటువంటి వాకర్స్ వాపోతున్నారు. చిన్నతనంలోనే శారీరక దృఢత్వంపై పట్టు సాధిస్తే మన మెదడు చురుకుగా పనిచేయటం జరుగుతుందని, అలా కాకుండా స్మార్ట్ ఫోన్లకు బానిసగా మారి నేటి తరం తమ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని పలువురు వక్తలు వాపోతున్నారు. ఎప్పటికైనా ఇళ్లలోని తల్లిదండ్రులు చిన్నారులకు స్మార్ట్ ఫోన్ ఇవ్వటం నిలిపివేయాలని, ఉదయం సాయంత్రం తప్పకుండా శారీరక దృఢత్వం పెంపొందించుకునేలా వ్యాయామం, క్రీడలపై మక్కువ పెంపొందించుకునేలా చూడాలని కోరుతున్నారు.
గుడివాడ పట్టణం సుందరీకరణ కోసం శాసనసభ్యులు వెనిగండ్ల రాము అహర్నిశలు శ్రమిస్తుంటే మరోవైపు గుడివాడ రహదారులపై తిరుగుతున్న ఆవుల వల్ల రోజు రోజుకు గుడివాడ పరిశుభ్రత అస్తవ్యస్తంగా మారుతుంది. గో యజమానులకు ఎన్నిసార్లు హెచ్చరించినా సరిగా స్పందించకపోవడంతో రోడ్ల మీదకు గోవులను వదలడంతో రోడ్ల పక్కన ఉన్న వ్యర్థాలను తింటూ రహదారులపై వెళ్లే పాదాచారులను భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతుంది. దీంతో గుడివాడ పట్టణ ప్రజలు మున్సిపల్ అధికారులను రోడ్డు మీద తిరుగుతున్న గోవులను గో సంరక్షణ కేంద్రాలకు తరలించాలని కోరుతున్నారు. వాతావరణంలో మార్పులు చోటు చేసుకోవడం వల్ల పాడి పశువులకు సోకే వ్యాధుల నుండి రక్షించేందుకు గాను గుడివాడ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో ఉచిత టీకాలు అందచేయడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని పాడి రైతులు మరియు పశు పోషకులు సద్వినియోగం చేసుకోవాలని పశుసంవర్ధక శాఖ అధికారి దివాకర్ తెలియజేశారు.
గొంతువాపు వ్యాధి రాకుండా, నల్ల జబ్బు రాకుండా, జబ్బవాపు వ్యాధి రాకుండా, దాన్ని బ్లూ టంగ్ అంటాము, ఇవన్నీ రాకుండా మేము వైద్యం చేస్తూ ఉన్నాము. టీకాలు వేస్తాము, ఉచితంగా వేస్తున్నాము. ఆ గొర్రెల్లో కూడా నీలి నాలుక అనేది ఒక ప్రమాదకరమైన రోగము, అది రాకుండా, అదేవిధంగా గొర్రెల్లో చిటుక వ్యాధి అంటే చిటుక వేసేలోపు చచ్చిపోతాయి, అది రాకుండా టీకాలు వేస్తున్నాము. ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. చాలామంది గొర్రెల కాపర్లకి ఈ సమాచారం అందట్లేదు. అదేవిధంగా చాలామంది పశు పోషకులకి, గేదెలు పెంచే వారికి ఈ గొంతువాపు వ్యాధి రాకుండా, అదేవిధంగా జబ్బవాపు వ్యాధి రాకుండా, గాలికుంటు వ్యాధి రాకుండా, పారుడు వ్యాధి రాకుండా మేము టీకాలు వేయటం జరుగుతుంది. వీటన్నిటికీ మందులు ప్రతి పశు వైద్యశాలలో అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఆ పశు పోషకులు వీటిని ఉపయోగించుకోవాల్సిందిగా, గొర్రెల పెంపకందారులు కూడా వీటిని ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. అంతకంటే ఇంకా ముఖ్యంగా ఈ గుడివాడ పట్టణంలో పెంపుడు కుక్కల్ని పెంచుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ పెంపుడు కుక్కల్ని పెంచుకునేటప్పుడు దాని ద్వారా మనుషులకు వచ్చే రేబీస్ వ్యాధి రాకుండా, పిచ్చి వ్యాధి రాకుండా దానికి టీకాలు కూడా మా హాస్పిటల్స్లో ఉచితంగా వేస్తాము. ఈ అవకాశాన్ని కూడా ప్రతి పెంపుడు కుక్క యజమాని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ, మనం పశువులను పెంచుకుంటున్నప్పుడు వాటి ద్వారా మనకి ఎటువంటి రోగాలు రాకుండా, వీటినే మనం జూనోసిస్ అంటాము, పశువుల నుంచి మనుషులకు సంక్రమించే వ్యాధులు అవి రాకుండా ఇలా టీకాలు క్రమంగా వేపించుకోవాల్సిందిగా, ఈ టీకాలన్నింటినీ ఆ కాలానుగుణంగా, ఆ సమయానుగుణంగా, ఆ సీజన్ ప్రకారంగా మన పశువుల వైద్యశాల నుండి ఉచితంగా వేయటం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని తప్పనిసరిగా ఉపయోగించుకోండి. అదేవిధంగా లేగదూడలు ఉంటే వాటికి నట్టల నివారణ మందు చేయటం జరుగుతూ ఉంది. గొర్రెలకు కూడా నట్టల నివారణ మందు చేయటం జరుగుతూ ఉంది. అంత మాత్రమే కాకుండా కొన్ని పశువులకి, అంటే గేదెలు అవ్వచ్చు, లేదంటే ఈ కుక్కలు, పెంపుడు కుక్కలు అవ్వచ్చు, ఆ శరీరం మీద పేలు లాంటివి, నల్లులు లాంటివి ఇటువంటివి ఉండి ఇబ్బందికరంగా ఉంటాయి. వాటికి కూడా మేము ఆ శరీరం మీద ఒక మందు ఒకటి మేము స్ప్రే చేస్తే ఆ పేల నుంచి వాటికి విడుదల కలుగుతుంది. కాబట్టి ఇవన్నీ ప్రభుత్వ పరంగా ఉచితంగా పశు వైద్య
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. రెండో రోజు అత్యంత ఆసక్తికరంగా సాగిన ప్రజాప్రతినిధుల క్రీడా పోటీలు. ఫైనల్ పోటీల్లో విజయం సాధించిన గుడివాడ ఎమ్మెల్యే రాము టీం. ఈ క్రీడలు తమకు ఎంతో ఆడవిడుపును అందించాయన్న పలువురు ఎమ్మెల్యేలు, మంత్రులు. స్మార్ట్ యుగంలో స్మార్ట్ ఫోన్లకు అంకితం అవుతున్న నేటి తరం యువత ఆన్లైన్ గేమ్స్ కు బానిసలు కాకుండా శారీరక దృఢత్వంపై ఆసక్తి పెంచుకోవాలంటున్న స్టేడియం వాకర్స్ సభ్యులు.
Pocket dot com.
ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమయ్యే వార్తలు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి V T V news Gudivada.
Pocket dot com.